గత ఇరవై ఐదు సంవత్సరాలుగా PVK Naidu మార్కెట్ను ఆధునీకరించాలన్న ప్రయత్నాలు తిరిగి అడుగులు పడుతున్నాయి. కేంద్ర మంత్రి పెమ్మసాని కూరగాయల మార్కెట్లోని వ్యాపారస్తులతో ఆయన వివిధ అంశాలపై చర్చించారు. ఈ మార్కెట్ సంబంధించిన వ్యాపార సముదాయాన్ని ఏ విధంగా నిర్మించాలన్న అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలని వ్యాపారస్తులు కోరుతున్నారు.
బయట ఎక్కడ స్థలం ఇచ్చేది కొంచెం కూరగాయలు అమ్ముకుంటారు. మాకు ఈ వ్యాపారం తప్ప రెండో వ్యాపారం మాకు చేత కాదు. ఈ వ్యాపారంలో మాకు బయట ఎక్కడైనా ఇచ్చేది సెంటర్లో కొంచెం కొట్లు ఇస్తే మేము అక్కడ అమ్ముకొని మీరు కట్టించినప్పుడు మేము ఇక్కడికి లోన్కి వచ్చేస్తాం. అదేనాయా, అంతకుముందు గాంధీ పార్క్ కూడా ఇస్తామన్నారు సార్.
అంతేగా సార్, దీనికి తప్ప మాకు మార్గం లేదు సార్. ప్రత్యామ్నాయం
ఇలంబరి గారు ఉన్నప్పుడు అక్కడ ఇస్తామన్నారు మాకు. ఏది ఆర్టీసీలో పాత బస్ స్టాండ్లో అవన్నీ ఇస్తామన్నారయ్యా. అవన్నీ ఇప్పుడు ఒక కట్టుబడి జరుగుతున్నాయి. అవి ఇవ్వడానికి కుదరదు
గతంలో ఇళ్ళబర్తి గారని కమిషన్ మన బస్ స్టాండ్ దగ్గర రైతు బజారు, రైతు బజార్ చాలకపోతే దాని వెనక మన బస్ స్టాండ్ మీకు ఎంత కావాలో అంత ప్లేస్ తీసుకోండి అని చెప్పి ఒక మాట చెప్పారు సార్. తర్వాత ఈ సబ్ జైల్ సైడ్ అటు సైడ్ టూ టౌన్ పోతే అక్కడైనా ఏర్పాటు చేస్తానని చెప్పారు. అప్పుడు కొద్దిగా మా వాళ్ళు అంత సుముఖంగా లేరు. ఇక మాకు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, అంత చెప్పించుకొని అయ్యా ఇది మేము అందరూ బతుకు తెరువు, మా బతుకు తెరువులు పోతాయి కదా అనే దానికోసం మేము చెప్తా వచ్చాము. దాని మీద అలా ఆగింది.
సార్.
బాగుంటుంది. ఆ రెండు
మాకు మూడు వందల డెబ్బై నాలుగు కొట్లు ఉన్నాయి సార్. మాకందరికి కొట్లు కావాలి. తరతరాల నుంచి వ్యాపారం చేసుకున్నాము.
మాట్లాడు మాకండి, ఏంది మీరు
గవర్నమెంట్ తరఫున ఏది చేసుకున్నా పర్లేదు, మా మార్కెట్లో మాకు కొట్లు ఇస్తే చాలు. మా కొట్లోడికి మాకు.
కూరగాయల మార్కెట్లో మొత్తం మూడు వందల డెబ్బై నాలుగు షాపులు ఉన్నాయని, వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని వ్యాపారస్తులు కోరుతున్నారు. ఈ మార్కెట్ విషయంలో అనేక సార్లు ఇబ్బందులు పడ్డామని, అండర్ గ్రౌండ్ కూడా వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందని ఒక వ్యాపారి ఆందోళన వ్యక్తం చేశారు.
వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారు. లేదు సార్, రెండు రెండు నిమిషాలు కోర్టుకి వెళ్ళి మేము ఒక పదిహేను రోజులు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. మేము అందుకని చెప్తున్నాను, ఇవ్వాలని చెప్తున్నాం. కాకపోతే మాకు మీ ద్వారాగా అన్నీ జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి రెండు స్టోర్లు కాదు, గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి, ఫస్ట్ ఫ్లోర్ ఒకటి కొద్దిగా మాకు
హండ్రెడ్ పర్సెంట్.
అది వెంటిలేషన్తో, అది వెంటిలేషన్.
ఎందుకంటే పైకి వచ్చి ఎవరు కొంటారు కూరగాయలు? ఎవరు కొనరు.
అవును సార్,
అదే మూడు వందల డెబ్బై ఐదు అవన్నీ మీకు
అవన్నీ సార్ వాళ్ళు చూస్తారు కానీ
ఉంది ఉంది ఉందండి, లిస్ట్ ఉంది.
ఉన్నాయి కదా, అందులో ఎటువంటి మీకు ఇబ్బంది జరగదు. నెక్స్ట్.
రెండు వందల నాలుగు బ్లాక్స్ ఉన్నాయండి, మిగతా అన్ని ప్లాట్ఫామ్స్.
సార్ ఇప్పుడు.
ఈ PVK NAYUDU MARKET చిన్న చిన్న వ్యాపారస్తులకు ఒక అండగా నిలబడింది. ఇందులో దాదాపు మూడు వందల డెబ్బై నాలుగు షాపులు ఉంటే దాని మీద ఆధారపడిన అనేక మంది జీవనం సాగిస్తున్నారు. శిథిలావస్థకు చేరుకున్న ఈ మార్కెట్ను ఇక్కడి నుంచి తరలించి వేరే చోట ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలని కూడా వ్యాపారస్తులు కోరుతున్నారు. అయితే ఈ విషయంపై కేంద్ర మంత్రి పెమ్మసాని ఒక పూర్తిగా సమాచారం తీసుకున్న తర్వాత ప్రత్యామ్నాయ మార్గాలను ఆలోచిస్తామని చెప్పారు. అనంతరం పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కూరగాయల మార్కెట్ నిర్మాణ విషయంలో నగరపాలక సంస్థపై ఆర్థిక భారం పడకుండా, ప్రస్తుతం ఉన్న వ్యాపారస్తులకు కూడా ఇబ్బంది లేకుండా నిర్మాణం చేపట్టాలన్న ఆలోచన ఉందని కేంద్ర మంత్రి పెమ్మసాని చెప్పారు. కూరగాయల మార్కెట్ నిర్మాణం పూర్తయిన తర్వాత ఆ భవనంలో ప్రభుత్వ, ప్రైవేటు భవనాలు కూడా లీజుకి ఇవ్వటం వలన తద్వారా ఆదాయం మరింతగా సమకూరుతుందని పలువురు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
ఇది వింటున్నాం. నేను రెండు వేల పదకొండు పదమూడు పద్నాలుగు మధ్యలో ఇక్కడ వర్క్ చేసినప్పుడు ఆ రోజు కొంతమంది అప్పుడు కోర్టులకు వెళ్ళటం, కొన్ని స్టేలు తెచ్చుకోవడం, తర్వాత మేము సిరీస్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసి ఒప్పుల పదమూడు పన్నెండు ఆ ప్రాంతంలో అనుకున్నటువంటి ఆలోచన ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఈ ఇరవై ఐదులో ఉన్నప్పటికి కూడా మరి ఇంతవరకు సార్థకత చేకూరలేదంటే దానికి చాలా కారణం.
Sixty one thousand one ninety seven one ninety two square feets వస్తుంది. అట్లా చేస్తే మనకి ఎవరైనా లెఫ్ట్ ఓవర్ కేసెస్ ఉన్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక second floor, third floor, fourth floor multi level car parking కి డిజైన్ చేశారు. ఫిఫ్త్ ఫ్లోర్ కమర్షియల్, మళ్ళీ fifth, sixth, seventh, eighth floor purely G M C office accommodation కింద ఈ మొత్తం కూడా డిమాలిష్ చేసి చేయాలనేది ఇది సార్ ఒరిజినల్ ప్లాన్. గారితో కూడా షేర్ చేసుకోవడం జరిగింది. ఈ పార్క్ వచ్చేటప్పటికి ఈస్ట్ లో వస్తుంది సార్, అది వెస్ట్ లో వస్తుంది. ఇది ఈ ఇది కూడా మనం అది జిఎం అది కంప్లీట్ అయ్యి జిఎంసీ అక్కడ షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇదంతా డిమాలిష్ చేసుకొని ఇది కూడా ఒక పీపీపీ మోడ్ లో మంచి కమర్షియల్ కాంప్లెక్స్ గా చేసుకొని ఈ రెండు టవర్స్ కి కనెక్ట్ కనెక్టివిటీ కూడా మధ్యలో పెట్టుకుంటే ట్విన్ టవర్స్ లాగా ఉంటుంది అనేది ఒక ఆలోచన సార్. అట్లా చేయడానికి.
PVK Naidu market అంటే పసుపులేటి వెంకట కృష్ణమ నాయుడు గారి మార్కెట్ ఇది. వారు ఆ రోజున ఒక మంచి హృదయంతో ఈ ప్రాంతానికి ఈ స్థలాన్ని దానం చేశారు. దాదాపు డెబ్బై సంవత్సరాలు దాటినట్టుంది ఇది. మూడు వందల డెబ్బై అప్రాక్సిమేట్గా షాప్స్ ఉన్నాయి. ఐదు నుంచి పదివేలు, అంటే కరెక్ట్గా నంబర్ తెలియదు కానీ ఐదు నుంచి పదివేల కుటుంబాలు ఈ మార్కెట్ మీద ఆధారపడి బతికేటువంటి పరిస్థితి. అంటే మీరు చూస్తూ ఉంటే ఈ ప్రాంతంలో అంతా ఇదంతా అంతా పాడైపోయింది ఎక్కడికక్కడ. దీన్ని గత ఇరవై సంవత్సరాల నుంచి దీన్ని మాడిఫై చేయాలి, బెటర్గా చేయాలని అన్ని ప్రభుత్వాలు ట్రై చేస్తూ ఉన్నాయి. అయితే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు అమ్మే ప్రక్రియలో దీన్ని కూడా అమ్మేసి ఆ డబ్బులు వేరే వాటికి డైవర్ట్ చేయాలని చూశారు. ఇప్పుడు మాధవి గారు ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు మేము దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి ఒక ప్లాన్ చేస్తూ ఉన్నాం. మాధవి గారు కూడా మనం వాళ్ళకి కొంత ఇక్కడ ఉన్న వాళ్ళకి అపోహలు ఉన్నాయి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో దీన్ని చేయాలి, కట్టాలనేటువంటి ఒక ప్లాన్ తోటి ఆ రోజు కమిషనర్ గారు ప్లాన్ చేశారు. అయితే ఆ ప్లాన్ని కరెక్ట్గా చేయలేదనేది వీళ్ళ ఉద్దేశం. వీళ్ళు అడిగేది ఏంటంటే, ఒకటి, ఎక్కువ మంది మార్కెట్ అంటే ఫస్ట్ ఫ్లోర్లోనే ఎక్కువ బిజినెస్ అయిపోతుంది, వాళ్ళకి ఇచ్చే షాపులు ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ దాటి వెళ్ళొద్దని చెప్తా ఉన్నారు. ఎందుకంటే నా దాదాపు నాలుగు వందల షాపులు ఒక ఫ్లోర్లో చేయలేం కాబట్టి రెండు ఫ్లోర్లు అందులో లాటరీ సిస్టంలో తీయమని చెప్తా ఉన్నారు. ఇంకోటి, వీళ్ళు అన్నీ పైకి ఎత్తుకొని వెళ్ళాలంటే కష్టం, దానికి ర్యాంప్ కానీ పైకి ఎత్తుకెళ్ళే విధానం సరుకులు ఈజీగా ఉండేది చేయమని అడుగుతా ఉన్నారు. మూడోది, కూరగాయలు ఉట్టిగానే పాడైపోతాయి కాబట్టి ప్రాపర్ వెంటిలేషన్ వచ్చే విధంగా ఒకటి చేయమన్నారు. నాలుగోది, ఇప్పుడు ఈ ప్రాంతంలో యాక్చువల్గా రెంట్ తక్కువ కడతారు, ముప్పై నలభై రూపాయలే కడతారు. ఇప్పుడు మేమైనా ఒక అద్భుతమైన కాంప్లెక్స్ ఉండాలి ఉండాలంటే అది కాస్ట్ పెరిగిపోతుంది. సో మేము చేయబోయే పని కూడా వీళ్ళ మీద ఆర్థిక భారం పడకుండా, ఎందుకంటే వీళ్ళకి పది ఇరవై ముప్పై వేల కంటే ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఆ కాస్ట్ కన్స్ట్రెయింట్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకొని కొంచెం మోడర్న్ టాయిలెట్స్ ఇవన్నీ ఉండే విధంగా చూసుకొని అన్నిటిని ఆర్గనైజ్ చేసుకొని ఒక సిస్టమేటిక్గా చేయాలనేది మాధవి గారు అడుగుతా ఉన్నారు ఒక నెల నుంచి మనం వాళ్ళ బాధలు వినాలని. అందుకని ఈరోజు ఇద్దరం కలిసి వచ్చాం. అందుకని మాధవి గారికి అదేవిధంగా ఈ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. డెఫినెట్గా దీన్ని సిస్టమేటిక్గా కమిషనర్ గారు మేము అందరం కలిపి, కార్పొరేటర్లు కౌన్సిలర్లు అందరం కలిపి తప్పకుండా చేస్తాం.
పేరు మారిస్తే మాత్రం, ఆ పేరు మార్చి ఆలోచన చేస్తే మాత్రం ఉద్యమం చేస్తామని వైసీపీ అంటుంది. ఏమంటారు?
పేరు ఎందుకు మారుస్తాం అసలు?
PVK Naidu.
ఎవరు చెప్పారు పేరు మారుస్తారని? నేను ఫస్ట్ చెప్పింది ఏంటమ్మా, పసుపులేటి వెంకట కృష్ణనాయుడు గారు ఆయన దా ఆ రోజున మంచి హృదయంతో ఈరోజు ఇది ఎంత, ఇది రెండు ఎకరాలు దాదాపు వంద కోట్లు ఉండేది ఆ రోజు దానం చేశారు. ఎందుకు మారుస్తారు పేర్లు? అలాంటి పిచ్చి రాజకీయాలు ఉన్న వాళ్ళకి మంచి చేయాలనుకునే వాళ్ళమే కానీ పిచ్చి రాజకీయాలు చేసేవాళ్ళు ఎవరు లేరు. అంటే ఇందులో ఈ మార్కెట్లో ఒరిజినల్గా షాప్స్ అలాట్ ఎవరికైతే అయినాయో వాళ్ళకే ఇది ఫస్ట్ చెందుతుంది. వాళ్ళని ఏదైనా ఉంటే వేరే జోన్స్కి షిఫ్ట్ చేయటం చేస్తాం.